మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన ఆశయాలను అందుకొని ముందుకు సాగి భారతదేశానికే ఒక రాజ్యాంగం ఇచ్చినటువంటి వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ రాజ్యాన్ని పరిపాలించాల్సింది మనము, అధిక జనులం, అల్ప సంఖ్యాకులు రాజ్యం ఏలుతున్నారు. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి కొద్దిపాటి రిజర్వేషన్లో తప్ప ఇంకెక్కడా మనల్ని రానివ్వట్లేదు. ఏ రంగంలో ఏ రంగంలోనూ బహుజనులకు ప్రాధాన్యత. రెండు వందల సంవత్సరాల నాడు కనుక ఈ మాటలు మనం మాట్లాడితే మనం ఈ భూమి మీద ఉండేవాళ్ళం కాదు. కానీ మరొక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత అయినా ఆ అందరికీ నమస్కారాలు. ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి. ఈ మహనీయుడు నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భం అంటే భారత సాంఘిక విప్లవాలకి ఆద్యుడు. ఈ సాంఘిక విప్లవకారుడు జన్మించి ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని స్త్రీలకు చదువుకునే హక్కులను కల్పించడానికి చేసిన కృషిలో తన శ్రీమతిని కూడాను ఇన్వాల్వ్ చేసి మహిళా అక్షరాస్యతను సాధించి పెట్టినటువంటి మహనీయుడు. అలాగే ఎన్నో దురాచారాలు, వితంతువులు, అలాగే అగ్రవర్ణాల్లో ముఖ్యంగా బ్రాహ్మణ స్త్రీల్లో వివాహం లేకుండా జనించినటువంటి పిల్లలకు కానీ, లేక మరణించిన భర్తలకి ఉన్నటువంటి వాళ్ళకి జన్మించిన పిల్లలకు కానీ కుప్పతొట్టుల్లో పడవేస్తుంటే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి వాళ్ళందరినీ సాకి ఒక హాస్టల్గా పెట్టి వాళ్ళందరినీ కార్యోన్ముఖం చేసి వాళ్ళని సామాజిక బాధ్యతగా ముందుకు నడిపించినటువంటి మహనీయుడు. ఎన్నో విషయాల్లో అలాగే రైతులు పడుతున్నటువంటి బాధల మీద, అనేక సమస్యల మీద మహాత్మా జ్యోతిరావు పూలే అందించినటువంటి ఈ సాంఘిక మార్పులు చేసినటువంటి ఆయన కృషి బాబాసాహెబ్ అంబేద్కర్ తదనంతరం అందుకొని ముందుకు సాగించాడు. ఆ మహనీయుడు ఇచ్చినటువంటి ఆ ఆదర్శాలు ఇప్పుడు సమాజానికి ఎంతో అవసరం. ఇప్పటికి కూడా దేశం కొద్ది మంది మాత్రం సుఖపడుతూ ఉంటే ఎక్కువ మంది బాధపడుతూ ఉన్నారు. ఈ కొద్ది మంది మాత్రమే సుఖపడుతూ ఎక్కువ మంది బాధపడుతున్నటువంటి సమాజం కాకుండా అందరూ సుఖపడాలి, అందరూ బాగుండాలి అనేటువంటి సమాజం కోసం తపన పడ్డ ఈ మహనీయుల్ని స్మరించుకోవటం, ఆ మహనీయులకి జోహార్లు అర్పించుకోవటం గొప్ప విధిగా భావిస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే సందర్భంగా ప్రజానీకానికి అందరికి కూడాను జై భీములు, జై మహాత్మా పూలేలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిది జయంతి సందర్భంగా మా బీసీ సంఘం వాళ్ళు మొత్తం ఇక్కడ ఏర్పాటు చేయడం సందర్భంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళందరూ కూడా శుభాకాంక్షలు. ముందుగా రంజాన్ శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ దేశంలో మొట్టమొదటి బిరుదాంకితుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆనాటి బ్రిటిష్ వారికి హంటర్ కమిషన్లకి బీసీలకు కూడా రిజర్వేషన్ కావాలా ఉద్యోగాలలో అని మొట్టమొదటి చెప్పిన వ్యక్తి కూడా మన జ్యోతిరావు పూలే. ఆనాటి సమాజంలో బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, కింద కులాలు, బీసీలు, ఎస్టీలు కింద, బొడ్డు కాడి నుంచి కింద వాళ్ళు బీసీలు, ఎస్టీలు, పైనుంచి వాళ్ళందరూ కూడా అగ్రవర్ణాలు, వాళ్ళే చదువుకోవాలి, వాళ్ళే ఉద్యోగాలు చేయాలని మొట్టమొదటి చెప్పిన వాళ్ళని ఖండించి జ్యోతిరావు పూలే అందరూ సమానులే, ఎస్టీ, ఎస్టీ, బీసీలు అందరూ సమానులుగా అందరూ ఉద్యోగాలు చేయాలి, అందరూ రాజకీయంగా ఎదగాలి అని కూడా చెప్పిన వ్యక్తి కూడా మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ మిత్రులందరూ కూడా జై పూలే, జై అంబేద్కర్.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే మొట్టమొదటి ఈ దేశంలో మొదటి సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన యొక్క నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తా ఉన్నాము. దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితమే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకి విద్యకు దూరం చేసిన పరిస్థితిని తను అనుభవించి, తను విద్య ద్వారానే ఈ దేశంలో చైతన్యం వస్తుంది, విద్య వలనే బడుగు బలహీన వర్గాల వాళ్ళు దాన్ని ఈ యొక్క అసమానతల్ని అతిక్రమించవచ్చు అని చెప్పేసి రెండు వందల సంవత్సరాల క్రితమే గుర్తించి ఈ సమాజానికి తెలియజేసిన వ్యక్తి మహానుభావుడు జ్యోతిరావు పూలే. అలాంటి వ్యక్తి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం యాజ్ ఏ ఉపాధ్యాయుడిగా, అలాగే ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా దాదాపుగా అదే వృత్తిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళని బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థుల్ని చైతన్యవంతులు చేసి తీర్చిదిద్దడానికి మన వంతు కృషి చేయడమే ఈ దేశంలో సమసమాజాన్ని నిర్మాణానికి పునాది అవుతుంది అవుద్దని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఆ దిశలో మనందరం కూడా బడుగు బలహీన వర్గాల విద్యార్థుల్ని, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల్ని చక్కగా చదివించి వాళ్ళని ఈ దేశ పౌరులుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. వాళ్ళు ఆ రోజే రెండు వందల సంవత్సరాల క్రితమే వాళ్ళు విద్య ద్వారానే ఈ అసమానతలను తొలగించవచ్చు తొలగించవచ్చని ఆ రోజు మనకి చెప్పడం జరిగింది. దాని ద్వారానే ఈ రోజు మనము చైతన్యవంతులు కాగలిగాము. గతాన్ని కనుక పోల్చుకున్నట్లయితే ఈ అసమానతలను మనము మన పోరాటాల ద్వారా, ఎంతో మంది త్యాగ పురుషుల పోరాటాల ద్వారా వాటిని మనము దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మనము అతిక్రమించగలిగాము. ఇంకా ఈ థర్టీ పర్సెంట్ మనం అతిక్రమించాలంటే రాజ్యాంగంలో మనకు లేని కొన్ని ఈ ఈ దేశాన్ని పరిపాలించే అధికారాన్ని మనకి ఏ ఏ రోజైతే మనం దాన్ని సాధించగలుగుతామో ఆ రోజు మాత్రమే వీటన్నిటిని కూడా మనం పూర్తి స్థాయిలో అతిక్రమించ అతిక్రమించగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఐక్యంగా ఉండి తమ ఓటు హక్కుని తమ వారికి మాత్రమే ఓటు వేసుకోగలిగిన రోజు మాత్రమే దీన్ని మనము మనము పాలితులుగా కాకుండా పాలకులుగా మనము తయారైన రోజు మాత్రమే దీన్ని అతిక్రమించగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.